హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ముందుగా అందరికీ హ్యాపీ కొత్త సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుంది.
తెలుగు వారికి
మరి అలాంటి ఉగాదికి స్పెషల్ ఉగాది పచ్చడి. మరి ఆ ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఉగాది పచ్చడిలో మొదటి రుచిగా వగరు అంటే పచ్చి మామిడికాయ. ఇది కొద్దిగా వగరుగా కొద్దిగా పులుపు అయితే ఉంటుంది. ఇది డిహైడ్రేట్ కాకుండా చూసుకుంటుంది. అలాగే కొత్త సవాళ్లను ఎదుర్కొనే శక్తిని అయితే ఇస్తుంది పచ్చి మామిడికాయ. రెండవ రుచిగా చేదు. చేదు ప్రతీకగా వేప పూలైతే తీసుకుంటామండి. ఇది వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. అలానే రక్తం శుద్ధి చేయడానికి బాగా సహకరిస్తుంది. ఇది చేదు జ్ఞాపకాలకు ప్రతీకగా. ఇక్కడ మనం వేపాకు తీసుకోకూడదండి, వేప పూలను మాత్రమే తీసుకోవాలి. అలానే మామిడికాయలు ముక్కలుగా చేసుకోవాలన్నమాట. ఇంకా మూడవ రుచిగా పులుపు. పులుపుకు ప్రతీకగా చింతపండునైతే తీసుకోవాలి. పులుపు అనేది మానసిక ఒత్తిడిని దూరం చేస్తుంది. అలానే జీర్ణశక్తిని పెంచుతుంది. పులుపు అంటే నేర్పుగా వ్యవహరించే తీరు. చింతపండుని నానబెట్టి అందులోని నీళ్లను మాత్రం తీసుకోవాలి. అలా తీసుకున్న చింతపండు నీళ్ళల్లోకి మనం అప్పుడే విడిపించి పెట్టుకున్న వేపాకు పూలను వేసుకోవాలండి. ఇంకా దాంతో పాటుగా మనం అప్పుడే ముక్కలుగా కోసుకున్న మామిడికాయ ముక్కల్ని ఇందులోకే వేసుకోవాలి. ఉగాది పచ్చడిలో నాలుగవ రుచిగా తీపి. తీపికి ప్రతీకగా బెల్లం. బెల్లం అంటే ఐరన్ ఇంకా యాంటీ ఆక్సిడెంట్ అధికంగా ఉంటాయండి. ఇంకా అలానే ఆనందానికి సంకేతం అన్నమాట బెల్లం. ఈ బెల్లాన్ని తరుక్కొని ఇందులోకైతే వేసుకోవాలి. ఇందులో ఐదవ రుచిగా ఉప్పు. ఉప్పు జీవితంలో ఉత్సాహానికి సంకేతం. అలానే వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. అలానే రక్తం శుద్ధి చేస్తుంది. ఇందులోకి ఉప్పును కూడా వేసుకోండి. ఉగాది పచ్చడిలో ఆఖరి రుచిగా కారం. కారం సహనం కోల్పోయే పరిస్థితులకు సంకేతం. వీటన్నిటినీ ఒక్కటిగా కలిపితేనే ఉగాది పచ్చడి రెడీ అవుతుంది. అలానే మన జీవితంలో కూడా చేదు జ్ఞాపకాలు, తీపి జ్ఞాపకాలు, మర్చిపోలేని జ్ఞాపకాలు ఇలా అన్నీ కలిపితేనే మన జీవితం అవుతుంది. అలానే కాదండి, ఇలా తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఉగాది పచ్చడిలో ఎలా అయితే అన్ని రుచులు కలిసి ఉంటాయో అలానే మన జీవితంలో కూడా అన్ని అనుభవాలు ఉంటేనే అది జీవితం అవుతుంది. నిజమా కాదా కామెంట్ చేయండి. దీనిని ఉగాది పచ్చడి అని కాకుండా షట్ రుచులు అని కూడా అంటారు. షట్ రుచులు అంటే ఆరు రుచులు అన్నమాట. ఆరు రుచుల్లో ఒకటి తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు ఇవన్నీ కలిస్తేనే ఉగాది పచ్చడి అవుతుంది. మీ అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ ఉగాది. మరి మీ ఇంట్లో ఉగాది పచ్చడి చేశారా? చేయకపోతే ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. దీనిని ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.